sahari YouTube ఛానల్కు స్వాగతం. బెల్ నొక్కి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. సహరి కథలు నవరసభరితం. ఎంపిక చేసిన చక్కటి కథల కదంబం సహరి. వినండి, వీనుల విందుగా వినండి. అంతర్జాలంలో తొలి సమగ్ర తెలుగు వారపత్రిక సహరిలో ముప్పై అక్టోబర్ రెండు వేల ఇరవైలో ప్రచురించబడిన కథ sarileru neekevvaru. రచన నాగమణి తాళ్ళూరి. చదువుతున్నది రాధాగోపి. sarileru neekevvaru కథ వినండి. నేను చెప్పిన పని ఇవాళ చేయలేదుగా నువ్వు? వెనక నుండి ఉరుములా వినపడిన అరుపుకి ఏదో ఆలోచనలో మునిగి వంట చేస్తూ ఉన్న నేను ఉలిక్కిపడ్డాను. గుండె అదిరిపడి వేగం పుంజుకుంది. మసిగుడ్డ చేజారి వేడి గిన్నెను ముద్దాడాయి వేళ్లు. ప్రాణం జివ్వుమంది. వెనుదిరిగి చూశాను. చూపుల్లో ఒకలాంటి ఏహ్యతను కనపరుస్తూ తీక్షణంగా నావైపే చూస్తూ కోపాన్ని ప్రదర్శిస్తున్నారు. ఆయన మాటలకు అర్థం బోధపడగానే మరోసారి గుండె జల్లుమంది. మనిషి మాటంటే లెక్కలేకుండా పోయింది నీకు. ఏం చేస్తాడు వీడు నన్ను అనే పొగరేగా? భుజం మీద కండువాను బలంగా దులుపుతూ అంతే బలంగా మాటల్ని దులుపుతూ విసురుగా స్నానానికి వెళ్ళిపోయారు. కుడిచేతిని చన్నీళ్లల్లో ఎడమచేతిని గుండెమీద పెట్టుకుని ధైర్యం చెప్పుకున్నాను. రోజూ వినే అరుపులకు కేకలకు ఎప్పుడు అలవాటు పడుతుందో ఈ వెర్రిగుండె. అస్తమానము గతుక్కుమని దారి తప్పి పయనిస్తుంటే ఎలాగా? బోలెడంత కాలం ఈ మనిషితో వేగాలిగా నేను. ఎదురుగా పెట్టిన కంచాన్ని ఎడమచేత్తో నెట్టేస్తున్న మనిషిపై కోపం కన్నా జాలే ఎక్కువ కలుగుతుంది నాకు. మొండితనం మెండుగా గల మహానుభావులను భరించడానికే మహిళామణులు మహిళ ఉద్భవించి ఉంటారు కాబోలు. ప్లీజ్ అన్నం తినండి బతిమాలుతున్నట్టుగా అన్నాను. అలసిపోయి ఉన్న ఆయనకు భోజనం పెట్టుకోవాలి నేను. అది తప్ప మరొకటి గుర్తురాదు. అవసరం లేదు ప్రస్తుతానికి. గంటుపడ్డ మొహంతో టీవీ చూస్తూ రెండు ముద్దలు కెలికి మజ్జిగతో ముగించారు. మీ ఆలోచన ఆచరణ సాధ్యం కాదండి, అందుకే నేను సాహసించడం లేదు సర్ది చెప్పే యత్నం నాది. మనస్సుంటే మార్గం ఉంటుంది. మనిషిపై గౌరవం ఉంటే, చేయాలనే ఆసక్తి ఉంటే అన్నీ సాధ్యమవుతాయి. ఎదుటివారి ఇబ్బంది పట్టించుకోని గుణం ఆయనది. మౌనంగా ఉండిపోయాను. ఆరుబయట చల్లగాలి కూడా కలతపడ్డ మనస్సును చల్లార్చలేదు. నిద్రను దరికి రానివ్వలేదు. వెన్నెలను చూస్తూ ఉండిపోయాను. సమస్య వచ్చినప్పుడు సామరస్యంగా పరిష్కరించుకోగలగాలి. నా పక్కనే కూర్చుని చేతిగాజులు సవరిస్తూ అంటోంది మళ్ళీ నా పరిస్థితి చూసి. నేను ఏదైనా ఇబ్బందిలో ఉంటే చటాలన వచ్చేసి ఏదో ఒక సూచన పోతూ ఉండటం దాని అలవాటు. నా నేస్తం అది పక్కనే ఉంటుంది.
తల పంకించాను. రాత్రి భారంగా గడిచింది. పరిపరి విధాలా పయనమవుతున్న మనసును సర్ది చెప్పుకొని కూర్చోబెట్టుకుంటూ ఉదయపు వేళ పనులను చక్కబెడుతూ ఆయన పిలుపుకై ఓ చెవి ఒగ్గాను. స్నానం ముగించి కుంకుమ నుదుటిన ధరించి దేవుని ముందు దీపం వెలిగించి నేనందించిన పాలు సేవించి సిద్ధమేనా అన్నారు గంభీరంగా. బలికి సిద్ధపడ్డ మేకను తప్పించుకునే దారిలేదు. తల ఊపాను. వంటింట్లోకి ఆయన వెళుతూ రమ్మని సైగ చేశారు. నేర పరిశోధనకు వచ్చిన వాడికి మళ్ళీ ఇల్లంతా పరికిస్తూ పరిశీలిస్తూ స్టవ్ విప్పదీసి హాల్లోకి తెచ్చి సిలిండర్ బిగించారు. నేను చూస్తూ ఉంటాను. ఇక్కడ కూర్చొని వంట చెయ్యి అన్నారు మరింత గంభీరంగా. దర్శకత్వ పర్యవేక్షణ ఆయన చేస్తుంటే ఇక్కడ నటన చెయ్యాల్సింది నేనా? రోట్లో తలపెట్టాక రోకలిపోటుకు వెరవ తగునా? సుదీర్ఘమైన శ్వాస తీసుకుని పొయ్యి వెలిగించాను. ఓ పెద్ద పాత్రతో నీళ్లు పెట్టాను. అవి మరిగితే కాని నేను వంట ఆరంభించలేను. కూరగాయలు తరుగుతూ మధ్య మధ్యలో మూత తీసి చూస్తున్నా. నీళ్లు వేడెక్కాయి కాని మరగడం లేదు ఎంతసేపటికి. ఇంత పెద్ద గిన్నెకు సెగ చాలడం లేదేమోనండి, పొయ్యి పెద్దది అవసరం అనుకుంటా అన్నాను. పక్కింటి పిన్నిగారి దగ్గర ఉంది పెద్ద బర్నర్ గల పొయ్యి. పిండి వంటల నిమిత్తం కొనుక్కున్నారామె. గిన్నెలో నీళ్లు మూడు నిమిషాలు తిరక్కుండానే మరగడం ఆరంభించాయి. ఇక చెంగు తిప్పి బొడ్లో దోపాను. మరుగుతున్న నీళ్లలో ఓ వెడల్పాటి పాత్రను దించాను. అది తేలుతోంది. పట్టకారుతో కదలకుండా పట్టుకుని దానిలో నూనె వేశాను. ఆవిరికి కూర కన్నా ముందు చేతులు ఉడికేలా ఉన్నాయి. మీరు గిన్నె కదలకుండా పట్టుకోగలిగితే చకచకా వండేస్తాను. నా రిక్వెస్టుకు సానుకూల స్పందన వచ్చింది. నూనె వేడి అవడానికి పావుగంట పట్టింది. పోపు గింజలు వేసి ఉల్లిపాయ ముక్కలు వేశాను. ఆ పాటికే ఆవిరంతా ముఖానికి పట్టి చెమట్లు కక్కుతున్నామిద్దరం. తేలికగా అయిపోతుందని వంకాయలు తరిగాను. పోపులో వేస్తుండగా ఆయన చెయ్యి జారింది. పక్కకు వంగి వయ్యారాలు పోతున్న గిన్నె బుడుంగుమంటూ నీళ్లలో మునిగింది. అరబిందెడు మరిగే నీళ్లలో నృత్య ప్రదర్శన చేస్తున్న వంకాయ ముక్కలు తేలుతూ రంగుల డిజైన్లు సృష్టిస్తున్న నూనె. అద్భుతంగా ఉందా దృశ్యం. అయ్యో, చిన్నబోయింది ఆయన గారి మోము. తన అంచనా తప్పని ఒప్పుకునే ఘటం కాదుగా. పోతే పోనివ్వండి, బెండకాయ పులుసు వేస్తాను, ఓ ఐదు నిమిషాలు ఆగండి అంటూ మరో గిన్నె ఓ అరబిందె నీళ్లు పట్టుకొచ్చాను. అది చూడగానే ఆయనకు మరింత కళ తప్పింది. ఆయన మొహం నీరసం దిగులు కొట్టొచ్చినట్లు కనపడుతోంది. నీళ్లలో పెట్టిన గిన్నె తుఫాన్లో చిక్కుకున్న నావలా గిరికీలు కొడుతూ అల్లాడిపోతోంది. ముద్దొస్తోంది నా కళ్ళకి. మురిపంగా దానివైపు చూస్తూ, మీ అమ్మ ముక్కల్ని కలిపి ఉప్పు కారం వేసేసి పులుసు పోసేసి ఉడికాక దించే ముందు పోపు వేసేది, అలా చేస్తాను అంటూ ఆ పద్ధతి పాటించాను. గిన్నెను చేతులు మార్చుకుంటూ వేడిని భరిస్తూ ఆవిరి స్నానం చేస్తూ గంటలు లెక్క పెడుతున్నా. సరిగ్గా రెండు గంటల ఇరవై నిమిషాలు గడిచే వరకు పులుసు ఉడుకుపట్టింది. బాండ్లీలో నూనె వేడయి తాలింపు పెట్టడానికి మరో అరగంట, వెరసి మూడు గంటల సమయం పట్టింది. అమ్మయ్య, ఇక అన్నం వండుకోవడమే అనుకుంటూ బియ్యం తేవడానికి పొయ్యానో లేదో, మా శ్రమను చూడలేని పొయ్యి చప్పున చల్లారిపోయింది. గ్యాస్ అయిపోయింది. పేగులు గుర్రుమంటూ గోల చేస్తుండగా సోఫాలో జావగారిపోయి పడుకున్న మనిషిని నిమ్మకాయ మజ్జిగతో సేదతీర్చి, మొన్నే సిలిండర్ తీసుకున్నాం, మరొకటి లేదు, ఇప్పుడెలా చెప్పాను. పక్కింట్లో కూడా దొరకలేదు కాని అన్నం అప్పుగా దొరికింది. షుగర్ మనిషికి భోజనం పెట్టాను. ఆయన విశ్రాంతి కోసమై పడకగదికి పయనమవగా ప్రశాంతంగా కూర్చున్నా. తెరలు తెరలుగా వస్తోంది నవ్వు. చిన్నగా మొదలై చిందులు తొక్కుతూ సవ్వడి చేస్తూ మనసు పొరల్లోని ఒత్తిడిని ఆవిరి చేస్తూ పచ్చ పువ్వులా పకపకమంటూ నవ్వు. నాలో నిద్రాణంగా ఉన్న కొంటెదనం జాగృతమై తన విశ్వరూపాన్ని ప్రదర్శిస్తూ ఉంటే పొంగిపొర్లుతున్న నవ్వు. నేను నేనుగా మారిన వేళ అది. పాపమే, ఇంతలా ఏడిపించాలా అమాయకుణ్ణి కోపంగా అంటోంది మళ్ళీ. ఎప్పుడొచ్చిందో గమనించనేలేదు నేను. చాదస్తపు మొగుడు చెప్తే వినడు, గిల్లితే ఏడుస్తాడన్నట్టు నిప్పు ముట్టుకుంటే కాలుతుంది అనే సంగతి కాస్త ఇంగితం ఉన్నోళ్లకు కూడా అర్థమవుతుంది. అబ్బే, అదెందుకు కాలుతుందో, దాని ధర్మాలేమిటో, మన కర్మాలేమిటో అనుభవపూర్వకంగా తెలుసుకుంటానంటాడే. ఆరోగ్యం మీద శ్రద్ధ అవసరమే కాని అతిగా చేస్తే అనర్థం అని తెలుసుకోకపోతే ఎలా? ఇదివరకు కాస్త నయం. ఆ దిక్కుమాలిన షుగర్ వచ్చాక మరీ పెట్టరేగిపోతున్నాడు. ఆరోగ్య సూత్రాల పేరుతో ఎవరేం చెప్పినా పాటిస్తానంటాడే. వాకింగ్ చేయమని, కాస్త బరువు తగ్గుమని దేవుడొచ్చి చెప్పినా ఆ బుర్రలో నాటదు. కాళ్ళు చేతులు పట్టుకు బతిమాలితే అది ఓ వారం పాటే. ఎనిమిదో నాడు మళ్లీ మామూలే. నిమ్మరసం తాగితే మంచిదని ఎవరో చెప్పారంట. ఓ చెక్క నిమ్మకాయ పిండుకొని మూడు పెద్ద చెంచాల తేనె కలుపుకు తాగుతున్నారు. ఉదయాన్నే మొలకలు తింటే మంచిదని నానబెట్టమన్నాడు. మూడు రోజులు తిని వెగటుగా ఉంది వద్దు అని వదిలేశాడు. కారపొళ్ళు, అల్లం పచ్చళ్ళు చేసి పెట్టాను. వాటి మొహమైనా చూడకుండా కొబ్బరి పల్లీ చట్నీల కోసం అలకలు. దోశలో చట్నీ కాదు, చట్నీలో దోశ నంచుకుంటాడు. కొవ్వు పెరుగుతుందంటే వినడు. జొన్న సంకటి తినమని కూరగాయలమ్మే అమ్మి చెప్పిందిట. రెక్కలు విరిగేలా విసిరి మరీ వండాను. మూడు రోజుల్లో మూతి తిప్పేశాడు. కడుపులో తిప్పుతోందని వంక. మామూలుగా అన్నం తినండి, మీకు అన్నీ సరిపడవు అన్నాను. ముడి బియ్యం కావాలంటూ బియ్యం మిల్లు దగ్గరికి వెళ్ళి మరీ తెచ్చుకున్నాడు. కందులు ఉడకేసుకుని తిన్నట్లుంది కాని అన్నం తిన్నట్లు లేదని మారం చేసి మానేశాడు. రాగి ఇడ్లీలు, సజ్జ దోశలు, జొన్న రొట్టెలు అంటూ కడుపుతో ఉన్న ఆడదానికి మళ్ళే కోరికలు. మూడు రోజులకే మొహం మొత్తి కొత్త రుచులకై వెంపర్లాట. రాత్రిపూట చపాతీ అన్నాడు. నాలుగు చపాతీలు తిని ఆకలి తీరక పెరగన్నం తినేస్తున్నాడు. ఇది పథ్యమా లేక పైత్యమా? బెల్లం తినొచ్చు అని ఎవరో చెప్పారంట.
గొడవ చేసి మరీ బెల్లం అప్పచ్చులు చేయించుకుని శుభ్రంగా ఆరగిస్తున్నాడు. నయానో భయానో నేను చెప్పే జాగ్రత్తలు ఆయనకు నచ్చడం లేదు. మొగుడు తింటే ఓర్వలేని ఆడది అని నాకు ముద్ర వేశాడు. ఇవన్నీ ఎలాగో ఓర్చుకుంటున్నాను. మట్టి పాత్రల్లో వండితే మంచిదని ఎవరో చెప్పారంట. మూడు కుండలు తెచ్చాడు. మట్టి వాసన అని అవతల పారేశాడు. టీవీలో ఏదో ఒకటి వినడం, నా దుంప తెంచడం. ఏ రోజు ఎలా గడుస్తుందో బిక్కుబిక్కుమంటూ బతుకుతున్నాను. ఆయన తింగరి ప్రయోగాలకు నా జీవితం బలైపోతోంది. ఇప్పుడు కొత్తగా ఎవడో చెప్పాడంట నీళ్ల ఆవిరిపై వంట చేసుకుని తింటే బలమని. కుక్కర్లో అలాగే వండుతానంటే కాదు కూడదు అన్నాడు. ఇలాగే నీటి ఆవిరిలో గిన్నె పెట్టి వండాలంట. కుదరదు అని ఎన్ని చెప్పినా వింటేనా? అందుకే అనుభవిస్తే తెలుస్తుందని ఇలా చేశాను. ఏదైనా ఓ సిద్ధాంతం పాటిస్తే తప్పులేదు. అన్నీ కలిపి ఆల్ మిక్స్చర్ అరవకూర వండితేనే తంట. ధర్మరాజులాగా నీతిని పాటిస్తే పని జరగనప్పుడు శకునిలా మాయాజూదంలో ఆడటం తప్పులేదు. ఇక నుండి ఇదే నా దారి, రహదారి కన్నుగీటుతూ చెప్పాను. నా నవ్వుతో జత కలిపింది మళ్ళీ. మళ్ళీ అమ్మాయి మళ్ళీ పిలుస్తున్నారెవరో బయట నుండి. మళ్ళీ లేచి నిలబడి నా వైపు నవ్వుతూ చూసి నన్ను గట్టిగా హత్తుకుని నాలోకి వెళ్ళిపోయింది. ఆ వస్తున్నా వస్తున్నా అంటూ బయటికి నడిచాను.